భువనగిరి మండలం పచ్చలబోడు తండా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. congress పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులుగా పనిచేస్తున్నారు బానోతు నరసింహనాయక్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, మీరు ఈ పచ్చలబోడు తండా గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ శాఖగా పనిచేస్తున్నారు, పార్టీ సీనియర్ నాయకుడిగా ఉన్నారు. మీరు పార్టీ బలోపేతానికి ఎలాంటి కృషి చేస్తున్నారు సార్ మీరు?
పార్టీ బలోపేతానికంటే మేము ఇప్పుడు గత 15 సంవత్సరాల నుండి ఫస్ట్ ఏమో congress పార్టీ ఉపాధ్యక్షుడిగా పనిచేసిన, ప్లస్ ఇప్పుడు ప్రజెంట్లీ గ్రామ శాఖ అయినాక ప్రజల్లోకి ఎట్లా వెళ్ళినామంటే పథకాలన్నీ congress పార్టీ ఇచ్చిన హామీలన్నీ గడప గడప పోయి ఇంటింటికి పోయి ప్రచారం చేసినాం. పార్టీ అధికారంలో వచ్చినాక అన్నీ పథకాలన్నీ అమలు అవుతున్నాయి మంచిగా. ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లు కానీ, మళ్ళా రాజీవ్ గాంధీ ఇందిరమ్మ ఇండ్లు, ప్లస్ బస్సు, ఉచిత బస్సు ప్రయాణం, మళ్ళా రైతు రుణమాఫీ కానీ మెయిన్, మళ్ళా 10 లక్షల ఆరోగ్య బీమా, రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు, దాని ద్వారా ప్రజలకు ముందుకు వెళ్తున్నాం.
ఆరోగ్యం. సార్, మీరు గతంలో BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, ఎలాంటి ఒడిదొడుకులు ఎదుర్కొన్నారు? పార్టీ నిర్మాణం కోసం మీరు ఎలాంటి
పార్టీ నిర్మాణం కోసం అయితే వాళ్ళ మైనస్ అనేది మేము ప్రజలకు తీసుకుపోయినాం. ఏంటంటే 3 ఎకరాల భూమి అన్నాడు దళితులకు, అది ఇయ్యలే. ప్లస్ దళితుని ముఖ్యమంత్రి చేస్తానన్నాడు, అది చేయలే. మళ్ళా హౌస్ ఇస్తా అన్నాడు, ఇల్లు ఇస్తాన్నాడు, అది ఇయ్యలే. దాన్నే బేస్ చేసుకొని ప్రజలకు ముందుకెళ్ళినాం.
సార్, గత 10 ఏళ్ళ BRS పాలన ఎలాంటి సంక్షేమ అభివృద్ధి జరిగింది మీ తండాలో?
మా తండాలో అయితే ఒక్క పని జరగలేదు సార్. ఈ ఒక్క పని అంటే ఒక పని జరగలే. ఆ పాత డ్రైనేజీలు ఉన్నా దాన్ని కూలగొట్టేసి అది అండర్ గ్రౌండ్ అన్ని వేసిరు, కానీ ఈ వర్షపు నీళ్ళు గిట్ల అందులోకి పోతలేదు. ప్లస్ అది గిట్లా 2-3 గల్లీలు వేసిర్రు, అది మొత్తం ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడు మొత్తం ఊసిపోతున్నాయి. ఇప్పుడు ప్రజెంట్లు అయితే ఇప్పుడు మాకైతే 16 ఇండ్లు వచ్చినాయి congress పార్టీ రాగానే. 16 ఇండ్లు అందరు కట్టుకుంటారు. ప్లస్ మనకు అంగన్వాడీ బిల్డింగ్ ఒకటి శాంక్షన్ అయింది. ఇప్పుడు 2 సంవత్సరాలనే ఇన్ని పనులు అయిందంటే ఇంకా ముందు ముందు ఉంది సార్ ముసలి పండుగ.
సార్, గత BRS ప్రభుత్వం హయాంలో తండాలను నూతన గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ ఏర్పాటు చేయడంతో పాటు నిధులు కూడా అంటే మైనర్ గ్రామ పంచాయతీకి అయితే 10 లక్షలు, మేజర్ అంటే 15 నుంచి 20 లక్షలు ఇచ్చారు. అలాంటి ఫండ్ మీ గ్రామ పంచాయతీకి వచ్చిందా? వస్తే ఎలాంటి అభివృద్ధి జరిగిందంటారు?
మా మేజర్ గ్రామ పంచాయతీ మా తండ అప్పటి ఇంతకుముందే మాధవరెడ్డి టీడీపీ హయాంలోనే అయింది గ్రామ పంచాయతీ. కాకపోతే మాకు నిధులు అనేది వచ్చినాయి కానీ సర్పంచ్ ఉప సర్పంచ్ దిగడం వల్ల ఇద్దరు కొట్లాట పెట్టుకొని ఒక్క పనులు ఇట్లా కాలే ఈడ.
సార్, మీ గ్రామానికి వచ్చే రోడ్డు కూడా కొద్దిపాటి వర్షానికి కూడా బాగా చిత్తడి చిత్తడి అయిపోతున్నది. రోడ్డు నిర్మాణం చేపట్టాలంటున్నారు, బస్ సౌకర్యం కూడా కల్పించాలని ఇక్కడ స్థానిక ప్రజలు మా దృష్టి తీసుకురావడం జరిగింది సార్. మరి ఇప్పుడు ఉన్న ప్రభుత్వ హయాంలో అలా అవి నెరవేరే అవకాశం ఉందంటారా?
కంపల్సరీ అయితే సార్ మాకు ఇప్పుడు బస్సు గిట్లా సిటీ బస్సు వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్లీ ఒక బస్సు వస్తుంది, 9 o'clock వస్తుంది. ప్లస్ రోడ్డు కొంచెం మంచిగా చేపిస్తాం, ప్లస్ డ్రైనేజ్ గిట్లా ఇస్తామని చెప్పారు మన ఎమ్మెల్యే సార్. ఇప్పుడు గిట్లా సీసీ రోడ్లు అవన్నీ 22 లక్షలు శాంక్షన్ అయింది. ఒక అంగన్వాడీ బిల్డింగ్ శాంక్షన్ అయింది. ఇది మంచిగా.
ఇక్కడ మీకు స్థానికంగా కూడా బునాది గాని కాలువ
బునాది కాని కాలువ మన బొల్లెపల్లి పరిధికి వస్తుంది. అది
మీకు ఏమన్నా వాటర్ మీకు సాగునీటికి కానీ ఉపయోగకరంగా ఉంటుందా సార్? అది
మాకు సాగునీటి దానికి మాకు సంబంధం లేదు. కాకపోతే మాకు ఎత్తిపోతల పథకం కింద అప్పుడు congress హయాంలోనే లిఫ్ట్ ఇరిగేషన్ వచ్చింది. దానివల్ల మాకు పుష్కలంగా నీళ్ళు ఉన్నాయి సార్, వాటర్ ఇక్కడ. ప్లస్ పైప్ లైన్ మూసి నుంచి పైప్ లైన్ వేసుకున్నారు, అది పుష్కలంగా ఉంది, మంచిగా.
సార్, ఇక్కడ స్థానిక మూసి పరివాహక ప్రాంతం కావచ్చు, మీ గ్రామ ప్రజలు కూడా మా దృష్టికి తీసుకొచ్చిన సమస్య ఈ మూసి వాటర్ పొల్యూటెడ్ అయిపోయింది. ఆ వాటరు వ్యవసాయానికి కానీ తాగడానికి కానీ పనికొచ్చే పరిస్థితులు లేదు. అది తీసుకోవడం వల్ల కూడా బీమార్లు వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. ఆ వాటర్ తోటి పండిన పంటలు కూడా ఏదైతే ప్రజలు తీసుకుంటారో అది అనారోగ్యానికి గురవుతాయి అంటున్నారు. ఈ మూసి ప్రక్షాళన చేపట్టాలంటున్నారు
మూసి ప్రక్షాళన చేస్తే ఒక విధంగా మంచిదే. కానీ మేము ఇదే వాటర్తోని దాదాపు 50 సంవత్సరాల నుంచి పంట పండిస్తున్నాం, మాకైతే ఇలాంటి హాని జరగలేదు.
సార్. ఇటీవల అంటే సైంటిస్టులు తీసుకొచ్చారు సార్, సైంటిస్టులు చెప్పారు ఇలాంటి ఇది దీనివల్ల ఇన్ని దుష్పరిణామాలు ఉన్నాయని హెచ్చరిక కూడా జారీ చేశారు.
సైంటిస్టులు తీసుకొచ్చింది కానీ అలా చేశారు. కానీ మేమైతే ఇవే వాటర్తోని పండిస్తున్నాం, అలానే చేస్తున్నాం, ఏం కాలే ఇప్పుడు దాకా. కానీ చేస్తే బెటర్ ఏమో భవిష్యత్తులో చేస్తే మూసి ప్రక్షాళన చేస్తే బెటరే. కాకపోతే మాకు ఇప్పుడు వరకు ఏం కాలే. కానీ వాటర్ ఒకటి, అది వాటర్ అనేది కలుషితమైంది వాస్తవం. తాగడానికి అయితే ఫిల్టర్ నీళ్ళే తాగుతున్నాం, అది చాలా ఇబ్బందికరం ఉంది.
ఈ మిషన్ భగీరథ వాటర్ వస్తలేవా సార్?
ఏం మిషన్ భగీరథ వస్తుంది కానీ డే బై డే వస్తుంది, అది ఎప్పుడు వచ్చేది తెలియదు, ఏం తెలియదు. అయినా అది ఫెయిల్ అయిపోయింది, మిషన్ భగీరథ అనేది ఫెయిల్ అయింది అది మొత్తం.
గత సర్పంచ్ హయాంలో మీ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి జరిగిందంటారు
గత సర్పంచ్ హయాంలో అంటే ఏం పనులు కాలే. ఒక డ్రైనేజ్, మా పాత డ్రైనేజ్ తీసేసి కొత్త డ్రైనేజ్ అది అండర్ గ్రౌండ్ వేసిరు సార్ వాళ్ళు, అది మొత్తం ఫెయిల్. ఇప్పుడు గిట్లా మీరు పోయి చూడండి, ఏడ వాటర్ ఆడనే లీక్ అవుతున్నాయి, అసలు అది డ్రైనేజ్ గిట్లా కూలిపోతున్నాయి.
సార్? ప్రస్తుత congress పార్టీ అధికారంలోకి వచ్చింది, ఆర్గానిక్ ఎట్లా అమలు అవుతున్నాయి?
ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీ గ్రామం కానీ మీ తండా ఎలా అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది అంటారు?
ఇప్పుడు రెండేళ్లలోనే 22 లక్షలు సిసి రోడ్లు శాంక్షన్ అయింది సార్ మాకు. ప్లస్ ఒకటి అంగన్వాడీ బిల్డింగ్ వచ్చింది. ప్లస్ 6 గ్యారెంటీలు అన్నీ అమలు అవుతున్నాయి సార్. ఒక్కొక్కటి రైతు రుణమాఫీ ఒకటైంది, ప్లస్ ఉచిత బస్ అనేది అయింది అది, ప్లస్ రాజు గృహ కల్పన అది ఒకటి సక్సెస్ అయింది. అన్ని గ్యారెంటీలు అమలు అవుతున్నాయి సార్. రుణమాఫీ ఇట్లా అయింది అందరికీ. కాకపోతే అది KCR హయాంలోనే 2 లక్షలు ఉన్న వాళ్ళకు చేయని వాళ్ళకు అది ముండి బకాయి కింద పడి అది 2 లక్షలు ఒక్కటి మాఫీ కాలే. అది గిట్లా ఎమ్మెల్యే సార్ దృష్టికి తీసుకుపోయినాం, అది అవుతుంది అవుతుంది అని చెప్తారు. అది గిట్లా త్వరలో అయిపోతుంది ఏమో కొంతమందికి.
అంటే కొంతమంది రైతులు కాలేదంటున్నారు, అది ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోయారా సార్?
అది తీసుకుపోయినాం, దాన్ని గిట్లా చూస్తాం, పరిశీలిసి వేస్తామని చెప్పారు. త్వరలో అది గిట్లా అమలు అవుతుంది,
సార్, గత ప్రభుత్వంలో ధరణి పోవడం వల్ల ఎన్నో భూములు అన్యాక్రాంతమైనాయి, మిస్సింగ్ అయిపోయినాయి అంటారు. ఇప్పుడు భూభార చట్టం వచ్చింది, దీని ద్వారా రైతులకు మేలు జరుగుతుంది అంటారు.
కంపల్సరీ జరుగుతుందని అనుకుంటున్నాం సార్. భూభారతి ద్వారా ఎన్ని స్కామ్లు అయినాయో మనకి ఇక తెలిసింది నిజమే, కానీ దీని భూభారతి వలన కొంచెం మేలే జరుగుతుందని భావిస్తున్నాం సార్.
విఆర్ఓ విఆర్ఎస్ గత ప్రభుత్వం తొలగించింది, ఇప్పుడు ప్రభుత్వం తీసుకొస్తుంది. ఎట్లా ఉంటుంది రైతులకు?
ఈఆర్ఓ లేకుంటే సార్ ఇప్పుడు మేము గ్రామాల్లో సమస్యలన్నీ ఈఆర్ఓలకే తెలుస్తాయి సార్ వాస్తవం చెప్పాలంటే. కాబట్టి ఈఆర్ఓ వ్యవస్థ ఉంటేనే బెటర్ కొంచెం. ఏంటంటే ఏ భూమి ఏం కానీ ఈఆర్ఓలకే తెలుసు ఎక్కువ.
సార్, సర్పంచుల కాలం ముగిసి దాదాపు సంవత్సరాల పైచిలుకు అయిపోయింది. స్పెషల్ ఆఫీసర్లు పాలన నడుస్తుంది. ప్రజాప్రతినిధులు ఉంటే ఎలా ఉంది అభివృద్ధి గ్రామ పాలన, ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్లతో ఎలా ఉంది అభివృద్ధి పాలన?
స్పెషల్ ప్రజా పరిపాలన ఉంటే ఇక సర్పంచ్ ఉంటేనే కదా అన్ని పనులు ఏం సమస్యలు ఉంటాయి. కానీ స్పెషల్ ఆఫీసర్తో ఇట్లా అవుతుంది కాకపోతే బడ్జెట్ లేదు అది అని చెప్తారు వాళ్ళ సాకులు. కానీ అయితే ఏదున్నా సరే మంచిగా నడుస్తుంది ప్రస్తుతం.
కొంచెం గ్రామంలో సమస్యలు కూడా ఉన్నాయి అంటున్నారు కొద్దిగా.
కొద్దిగా ఉంది, దాన్ని క్లియర్ చేసుకున్న అవసరం. సర్పంచ్ లేకున్నా ఇప్పుడు మనకు డ్రైనేజ్ 22 లక్షలు శాంక్షన్ అయింది. ప్లస్ అంగన్వాడీ ఒక బిల్డింగ్ శాంక్షన్ చేయించినాం. మేము స్పెషల్ ఆఫీసర్తోనే ముందుకెళ్ళి చేపించినాం.
ఇప్పుడు వానాకాలం సీజన్ స్టార్ట్ అయింది సార్, వైద్యం ఎలా అందుతుంది గ్రామ తండాలో?
తండాలో వైద్యం అంటే ఇప్పుడు ఆశా వర్కర్ ఉంటారు, వాళ్ళు చూసుకుంటారు. ప్రస్తుతానికి ఏమున్నా ఇక నిమ్స్ మన బీబీనగర్ దగ్గరే కదా, దేవుని దయ వలన అడిగిపోతారు, మంచిగా ఉన్నారు అందరు.
విద్య ఎట్లా
విద్య అనేది ఇక అన్ని ప్రైవేట్ స్కూల్లో చేస్తారు సార్.
ఇక్కడ స్కూల్ బలోపేతం అవుతుందా ఇక్కడ?
బలోపేతం అవుతుంది. ఒక స్కూల్ నడుస్తుంది అంటే మనం 5th class వరకు ఉంది ప్రైమరీ స్కూల్, మంచిగా నడుస్తుంది ప్రస్తుతానికి. సార్ గిట్ల మంచోడే, ఆయన మంచి టైంకి వస్తాడు, మంచిగా చూసుకుంటాడు.
సార్, ఇక్కడ ఈ తండాలో కానీ గ్రామ బెల్ట్ షాప్ల వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. తాగుడు బానిసపోయిపోయిన కుటుంబాలు చిన్న భిన్నమవుతున్నాయి. ఏ ప్రభుత్వంలో కూడా నియంత్రించలేకపోతున్నాయి. అది నిర్మూలన చేపట్టాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు, మన స్థానిక తండా ప్రజలు.
అదే కాని పని ఎవరు చేయలేరు, అది ఏ ప్రభుత్వం చేయలేరు, అది మనకు తెలిసిన వాస్తవం. అని చేస్తే కొంతవరకు బెటరే.
మొన్న మా పక్కన పక్క ఊరు బొల్లేపల్లిలో నిషేధించారు. కానీ ఆయన పోయి మన ఇది అనాస్పురం పోయి తాగి వచ్చింది. తాగి మధ్యలో యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోవడం జరిగింది. అలాంటి సమస్యలు ఇట్లా ఉంటాయి. కొంచెం బెల్ట్ షాపులు బంద్ చేస్తే, ఇప్పుడు ఈ బెల్ట్ షాపులు ఉంటే ఏమవుతుందంటే కొంచెం ఇంట్లో పోయి ఇంట్లో కూర్చొని అని తాగి ఆరాంసే పండుకుంటారు, అలసిపోయి ఉంటారు.
అది ఉండడం వల్ల ఇంకా ఎక్కువ ఎడక్ట్ అయిపోతారు.
ఏం కాదు సార్, అది అన్ని పుకారం, అది దానివల్ల ఏం ఎఫెక్ట్ ఉండదు.
యువత కూడా బాగా డ్రగ్స్కు మద్యానికి బానిస అయిపోతారు.
ఇక్కడ డ్రగ్స్ అనేది మన ఊర్లో తండాలో అయితే ఉండదు, ఆ సిటీ పరిధిలో ఉంటుందేమో కానీ మన ఇక్కడ తండాలలో కానీ లేదు సార్, లేదు.
ఇటీవల గ్రామాలలో పట్టుబడుతున్నారు సార్ చాలా దిక్కులు.
మన కాడ మన ఏరియాలో లేదు. ఇక్కడ ఏరియాలో అయితే డ్రగ్స్ అనేది ఏం లేదు సార్.
యువతలో మార్పు రావాలన్నా ప్రభుత్వాలు ఎలాంటి ఉపాధి కల్పించాలంటారు యువతకు?
యువతలో ప్రభుత్వానికి అంటే జాబ్ ఇవ్వాలి, కొంచెం జాబ్ వస్తే కొంచెం బాగుంటుంది. అది ఇట్లా ఇస్తూనే ఉన్నారు కొంచెం, అది ఇస్తే బెటర్ ఉంటుంది.
త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఓటు అంటే పవిత్రమైనది. ఆ ఓటుని మద్యానికో డబ్బుకో ప్రలోభాలకు గురి చేస్తుంది పార్టీలు కూడా. ఆ ప్రలోభాల నుంచి గురి కాకుండా ఉండాలంటే ప్రజలకు ఓటర్లకు మీరు ఏం చెప్తారు? ఎలాంటి నాయకుడిని ఎన్నుకోవాలంటారు?
ఎలాంటి నాయకుని ఎన్నుకోవాలంటే ప్రజలు కంపల్సరీ గమనించాలి. వాళ్ళ చేతిలో ఉంది. మద్యానికి లొంగొద్దని చెప్తాం, మద్యానికి డబ్బుకు లొంగొద్దు వాళ్ళకి చెప్తూనే ఉన్నాం. ఆల్రెడీ గతంలో మీరు చూశారు BRS పార్టీ ఎంత పంచిందో మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అయినా congress పార్టీ తక్కువనే అయినా వచ్చి ప్రజలు గిట్ల మంచి తీర్పే ఇచ్చారు.
ఫైనల్గా మీ గ్రామ ప్రజలకు రేపు వచ్చే ఎలక్షన్ల ఉద్దేశించి ఏం చెప్పదలుచుకున్నారు? అంటే నాయకులు స్థానిక గెలవక ముందుకు ఇక్కడ స్థానికంగా ఉంటామంటారు, గెలిచిన తర్వాత పోయి పట్టణాల్లో ఉంటున్నారు, మాకు అందుబాటులో ఉండలేరు, అభివృద్ధి కూడా సహకారం అందుతలేదని ప్రజలు అంటున్నారు సార్ ఈ మాట.
అయితే సార్ ఇప్పుడు ప్రజలకు గిట్ల తెలుసు ఏ నాయకుడు ఎట్లా అనేది ప్రజలకు అందరికీ తెలుసు. మా ఈడ చిన్న గ్రామ పంచాయతీ కాబట్టి వాళ్ళకి ఆటోమేటిక్ తెలుసు ఎవరికి వేస్తే ఏం కదా అనేది వాళ్ళకి ముందే తెలుసు, వాళ్ళే ఎన్నుకుంటారు ఇక compulsory.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.
Thank you.